చూడండి, కన్న తల్లి కొరకు ముగ్గురు పిల్లలు, అమ్మలేని పిల్లలు కన్న తల్లి కొరకు అలా తీరుతున్నారు ముగ్గురు పిల్లలు.
పిల్లలు
నానామకు అమ్మ కావాలని చెప్పి ఒక కన్న తండ్రి మీద పడి అనేకమైన ఎడవంగా, కొడుకా ఎడవాకు ఎడవాకు ఎడ్డినా తండ్రే, ఎడవాకు ఎడవాకు
ఎడవంగా ఎడ్డినా
కొడుకా ఏడుస్తే మీ అమ్మ తిరిగి రాదురా, ఏడుస్తే మీ అమ్మ కొడుకా ఇంటి రాజా బంగారి రాజా కొడుకా లేసిరా పోయినా మీ అమ్మ లేసి రాదురో, పోయినా మీ అమ్మ
లేసిరాదురో లేసిరా
కొడుక పోయిన మీ అమ్మ తిరిగి రాదు. అమ్మనైనా నేనే, తల్లినైనా నేనే, తండ్రినైనా నేనే కొడుక మిమ్మల్ని కన్నా తల్లి మిరము సాదుకుంటారా, కన్నా తల్లి మిరము.
సాదుకుంటారా కన్నా తల్లి
అయ్యయ్యో రాజు సుధర్మరాజే మహారాజు కొడుకా మా కొరకు అలా తీరుతున్నారు కొడుక.
ఆ.
పోయిన మీ అమ్మ తిరిగి రాదు, సత్యనమ్మ లేచి రాదు కొడుక.
రాదు రాదు రాదు.
తల్లినైనా నేనే, తండ్రినైనా నేనే, కన్న తల్లి మేర మిమ్మల్ని దాదుకుంటారు కొడుక, బాధపడకుండా అని చెప్పి ముగ్గురు పిల్లల్ని ఎత్తుకొని పిల్లల్ని ఓదార్చిన ఆయన ఇంటి లోపల పిల్లల్ని వదిలిపెట్టి ఆ రోజు దినమున రాజు సుధర్మ మహారాజు.
ఆ ఆ ఆ ఆ
రాజా కత్తిరి కాడికి.
మరి నా పిల్లలు అనేకమైన ఏడుస్తాను, మరి నా పిల్లల బోధనకర్త చేసే వాళ్ళు ఎవరు లేరు.
ఆ
మరి నేను రాజదేశం ఏలాలంటే నా పిల్లలకు బోధనకర్త చేసే వాళ్ళు లేరు.
లేరు
మరి నా పిల్లల బోధనకర్త నేను చేస్తా ఉంటే ఒక దేశం ఏలే వాళ్ళు లేరు.
లేరు.
మరి నా భార్య మరణమైనప్పుడే నాకు దేశంతోని పట్టి లేదు, రాజ్యంతోని పట్టి లేదు. ఈ రెండు రాజ్యం ఎలా ఓను
తనోయి తందాన తన తందాన
ముండ రాజ్యం ఎలా ఓను
ముందరాజము ఎలా ఊరే తందన
రాజు ఇంత మాటలు పలికినాడా తందానా.
తందాన తందాన తన తందన.
రెండ రాజ్యము ముండ రాజ్యం నేను ఏలేవని కానని చెప్పి ఆ రోజు దినమున్న సుధర్మ మహారాజు పిల్లల్ని అద్దాల మేడలు వదిలిపెట్టి సభ కచ్చిరు కాడి కన్నా రాజవస్తాడా రాజు, సభ కచ్చిరు కాడి కన్నా
వదిలిపెట్టి రానేవస్తాడే రాజు
నా గోరు బాజారు పట్టుకొని వస్తానున్నాడా రాజు, గోరు బాణలు పట్టుకోని
వస్తానున్నాడే రాజు
సభా కచేరి కాడికి చేరుకున్నాడు. సభా కచేరి కాడ కాపులు కర్ణాలు పట్టు బ్రాహ్మణులు వేద పండితులు అందరూ సభండి కులమ సభ చేసి కూర్చున్నారు.
ఆహా.
సుధర్మ మహారాజు కళ్ళ చూశాడు. అయ్యా కాపులారా, మరి మీ రాజు దినమున్న దేశంతో ఏలేవాన్ని కాను, చేతి కింద ఉండే ఒక తేజసింగు రారా కొడుకా నా తేజసింగు
మూడు మూడు గంటలు పెట్టుకుని బలిరామయ్య రామ రామ
రాజదేశము వేలారా
బలిరామయ్య రామ రామ.
తేజసింగ్, ఈ రోజు నుంచి ఈ దేశము రాజ పట్టాభిషేకము నీకు గడత కొడుక, ఈ రాజదేశము నీ వేలాలి.
ఆ. ఆ. కట్టు.
కానీ ఒకటి పట్టాభిషేకం కట్టకుండా ముందు చెప్తున్న కొడుక విను.
అది
ఇంట.
మరి సంవత్సరానికి ఒకసారి వస్తుంది తాసీల రకం.
ఆ.
మరి ఉన్న వాళ్ళు ఉంటారు, లేని వాళ్ళు ఉంటారు. కాపులంటే కన్న బిడ్డలు మనం చూడాలి.
ఆ.
ప్రజలతోనే ప్రపంచం, రాజులతోనే రాజరికం. మరి 1000 ఉన్న కాడ 500 తీసుకోవాలి, 500 ఇచ్చేటి కాడ 250 తీసుకోవాలి,
ఆ.
తీసుకోవాలి.
మరి 200 ఇచ్చేటి కాడ 100 తీసుకోవాలి, 100 ఇచ్చేటి కాడ 50 తీసుకోవాలి.
ఆ.
అయ్యా ఈ సంవత్సరం వర్షాలు కురవలే, పంటలు వండలే, ఈ తాసీల రకం కట్టమని చెప్పంటే వారికి మాపు చేయాలి.
ఆ.
బీద ప్రజల్ని బాధ పెట్టద్దు, కాపుల్ని కష్టపెట్టద్దు కొడుక.
అవును అవును.
ఈ రాజదేశం ఏలుకొని చెప్పి రాజపట్టాభిషేకం కట్టిండు కదరో.
రాఘవ రామ
రామ.
రామ.
వారు రోజు దినమందున తేజసింగుని తీసుకుపోయి ఒక జైలు ఖైదులో ఎప్పుడు వేసిందో. కాపులారా ఇప్పుడు సంతోషమేనా?
అయ్యా అయ్యయ్యా తేజసింగం అయ్యా, పాపగారి తేజసింగం అటువంటి పరిపాలన అటువంటి మంచిది లేదు.
అయ్యా సుధర్మరాజా, అవును
ఎన్నో మటలు చేశాడు, ఎన్నో మానభంగాలు చేశాడు.
అవును
పండినటువంటి గిట్టుబడి ధర పెట్టలేక పెట్టుకుని ఎక్కువ తక్కువ ధరతోటి కొని ఎక్కువ ధరతోటి బయట దేశం పంపిండు.
కొని అవును దొర,
మంచి మంచి ఆడపిల్లల్ని అటువంటి నిఘాలు చేసిండు. అయితే మా మానవుని స్త్రీలు చెల్లరు బాయిల పడి సచ్చిండ్రు.
అవును
అయ్యా ఎందుకంటే ఈ రోజున దేశ రాజాము ఏలరాదా వినవయ్యా ఓ రాజుగా.
గారో దేశరాజము ఏలనాదా వినవయ్యా రాజుగారో దేశరాజము ఏలనాదా
మహారాజా సుధర్ మహారాజా ఓ దొర సుధరు మహారాజా.
మహారాజా సుధర్మరాజా
ఓ దొర సుధరు మహారాజా మహారాజా సుధర్మరాజా.
ఎందుకంటే నువ్వు లేని రాజ్యం అంతా పాడైపోయింది. ఇంకొక 5 ఏళ్ళు ఇట్లాంటి పరిపాలన చేస్తే ఈ దేశంని మన దేశం అమ్ముకొని పోతుండే అంతే.
అంతేనా? చూడు మరి దేశరాజము ఎలాలని చెప్పి అంటున్నారు కాపులారా. నా భార్యనేమో మరణమైంది. నా భార్య మరణమైనప్పుడు నాకు ముండా తప్ప వచ్చినట్టు ఈ ముండ దేశము ఎలా ఓను తందానా,
ముండదేశము ఎలావోను తందన
రండ దేశము ఎలా ఓను తందానా.
తందన తందన తానో తందనానా.
కాపులారా, ఈ దేశంతోని పట్టలేదు.
దొరా
ఈ దేశం ఏలేవాడిని కాను, రండ దేశం ఈ ముండ దేశం నేను ఏలేవాడిని కాను.
అయ్యా
దేశంతోని పట్టలేదు నాకు.
అయ్యయ్యా సుధరు మహారాజా
దొరా
మహారాజా
ఎందుకంటే ముండ రాజమేలంటే రాజ్యమేలన్నావు, కానీ ఆడతల్లి అటువంటి ఎవరో భర్త చేస్తే అటువంటి ఆడతల్లి ముండ అవుతుంది.
అవును అవును
కానీ మగవాడు అటువంటి భార్య చేస్తే ముండ కాదు.
కాదు
ఎందుకంటే అటువంటి ఎవరు పెద్దలు ఏమన్నారు, 10 చెప్పులు తొడగచ్చు, 10 చెప్పులు ఇడవచ్చు అని చెప్పి పెద్దలు అన్నమాట.
అవును.
అయ్యా ఎందుకంటే అటువంటి పిల్లలు చిన్నోళ్ళు ఉన్నారు, కానీ ఆడపిల్ల లేని ఇల్లు అందం ఉండదయ్యా. నీ పిల్లలకు తల్లి కావాలి, అటువంటి మాకు రాజు కావాలి. కానీ అటువంటి నీకు భార్య కావాలంటే రెండో భార్యని పెళ్ళి ఆడారా వినవయ్యా సుధరు మారా.
రాజా రెండో భార్యని పెళ్ళాడరాదా విడవయ్యా సుధరు మహారాజా, రెండో భార్యని పెళ్ళాడరాదా.
అచ్చిన చిన్నమ్మనోయి కొడుకుల్ని వరదానుదా.
రాజా చిన్న చిన్నవానోయి కొడుకులని దాదుదాదా, అచ్చిన చిన్నవానోయి.
కొడుకులకు అటువంటి పిల్లలకు తల్లి కావాలి, మాకు రాజు కావాలి.
అవును
ఎందుకంటే నీకు భార్య కావాలంటే రెండో భార్యని పెళ్లి చేసుకో.
చూడు, నేను రెండో భార్యని పెళ్లి వాడేవాడిని కాను, ఈ రాజదేశము ఏలేవాడిని కాను, ఈ రాజ్యంతో పట్టి లేదు తందా
రాజ్యంతోని పట్టి లేదు తందనానా.
నా ఇంటరయ్యా కాపులారా తందారా.
ఇంటరయ్య కాపులారా తందనానా.
హాయ్ కాపులారా, రాజ్యంతో పట్టి లేదు, దేశంతో పట్టి లేదు. నా పిల్లల్ని కోదన కట్ట చేస్తూ నేను అద్దాల వేడి లోపల ఉంటా కానీ ఈ దేశంతో నాకు పట్టి లేదు.
అయ్యా రావురా గంగన్న, రావురా గంగన్న,
రామురా గంగన్న రామురా లింగన్న,
పరదేశమైన వెళ్ళిపోదామురా.
భారతదేశమైన వెళ్ళిపోదామురా.
ఏమున్నదక్కో ఈ ఊళ్ళో మాకు ఇంకా ఏమున్నదక్క?
ఏ కాపులారా దా ఇక్కడ రా.
రండి రండి రండి.
ఆడతావా?
మరి వీరాజు దినమందున కాపులతోనే కర్ణీకం, రాజులతోనే రాజరికం. ఈ ప్రజలంతా వెళ్ళిపోయిన తర్వాత నా ముగ్గురు పిల్లల్ని పట్టుకుని ఈ ప్రపంచంలో నేనేమి చెయ్యాలా? నేను వాడేదాను పెళ్ళాడేదాను, రెండో భార్యని పెళ్ళాడేదాను,
శబాష్
ఆడేదాను పెళ్ళాడేదాను, రెండో వారిని పెళ్ళాడేదాను, ఆడేదాను పెళ్ళాడేదాను.
ఆడేదాను. కాపులారా, రెండో భార్యని పెళ్లి వార్త మీరేమి బాధపడకుండా నేను చెప్పినా కదా.
శబాష్ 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 శబాష్.
వారాజు దినమందున ముగ్గురు పిల్లల్ని ఒక్క దాసి రమణమ్మ దగ్గర వదిలిపెట్టి రారాజు సుధర్మమా రాజు పిండి బియ్యం చేత పట్టుకొని
వదిలిపెట్టి
ఏయ్ బిడ్డ ఏయ్.
కాపులు కర్ణాను పట్టు బ్రాహ్మణులు వేద పండితులను తోలుకొని అరే తందనానా తందనానా తంద ఊట గుర్రము వల్లడన్న రాజు నేడు సుధర్మ రాజు అరరే ఊట అంటే ఉరుకుతాడా
తందానా
రండి హడివిలా
తందానా
ఉదడన్న సుధర్మారాదే తందాన.
తందనా
తందానా తానా తందానా
కొండ కొండలు దాటుతున్నాడు, మారు కొండలు దాటుతున్నాడు, రరరర ముక్క వీధులు దాటుతాడా,
బలపరి
తందానా
నా మండము దాటుతాడు దాడా. బోరు బోరు బొగడాలు దాటరా, ఉంగరాల గుట్టాలు దాటి నా కరండి హడివిలా గల్లి.
బలపరి
తందానా.
సుధర్మ మహారాజు రెండో భార్యని దివితి భార్యని పెళ్లి వాడతానని చెప్పి తూర్పు ఉత్తర పడమట దక్షిణ నాలుగు దేశాలు తిరిగాడు. ఎక్కడ నాలుగు దేశాలు తిరిగినా చక్కని ఈ కన్య దొరకలేదు.
దొరకలేదు.
నాలుగు దేశాలు తిరిగినాడు గడ్డ రాజు రావంగా.
మల్యాలగిరి నగరం వేలే రాజు అటువంటి మనసేన మహారాజు, మనసేన మహారాజు భార్య సుగుణావతి.
అవును
ఆ మనసేన మహారాజు ఒక్క కొడుకు మల్యాల రాజు, ఒక బిడ్డ మల్లేశ్వరం.
రాజు
కుమారో మల్లేశ్వర్ దేవి, ఒక చెల్లెలు మల్లేశ్వర్ దేవి. కుమారో మల్లేశ్వర్ దేవి, ఆడబిడ్డ మల్లేశ్వర్ దేవి. అమ్మ 12 ఏళ్ళ కన్యాకుమారి పెళ్లికి పెరిగి చేరేరా. 12 ఏళ్ళ కన్యాకుమారి
పెళ్లికి పెరిగి చేరేరా,
12 ఏళ్ళ కన్యాకుమారి. అమ్మ ఈడ ఇంటానున్నదా, పెళ్లికి పెరిగి ఉన్నదా, ఈడ ఇంటానున్నదా.
ఈడాయి ఇంట్లో పెళ్లికి పెరిగి చేరేరా.
ఇడాయి ఇంటా ఉన్నది.
లేక లేక ఆడబిడ్డ మల్లేశ్వరి దేవి చదువులు సాములు విద్య బుద్ధి పూర్తి చేసుకొని అగో పెళ్లికి పెరిగి చేరి ఉన్నదే మల్లేశ్వరి.
రాఘవ రామ
రామ
శ్రీ మల్యాలగిరి నగరము నాయన రారాజు సుధర్ము రాజు సభా కచ్చిరి కాడికి చేరుకున్నాడు. దండములే బావగారు నీకు నిండా వందనాలు, దండములే బావగారు.
నీకు ఇంకా వందనాలే దండములే బావగారు.
వందనాలు దండాలే బావగారు.
బావా మల్యాల మహారాజా నమస్తే బావగారు.
రామ్ రామ్
రామ్ రామ్ బావా.
నీ అప్పకడ పగల నేను బావంటే నువ్వు బావంటావు ఏందిరా?
మరి ఆయన పేరేంటి మరి?
మల్యాల మహారాజు
మరి నాకు పోయి గుర్తు ఆయన పేరే బావ అనుకున్నా.
మహారాజా అనాలి.
నేనా? నువ్వు బావ అంటావు.
నేను బావంటే నువ్వు మహారాజా అనాలి.
రామ్ రామ్ మహారాజా.
రామ్ రామ్. అయ్యా హత్తి రాగముందనవత్త బావనవ రాజా
మహారాజా
బావన్న వరుదం నా నోటి ఎప్పరా
బావన్న వరుతంబు నాతోటి ఎప్పరారా బావన్న వరుతంబు
మేనత్త కొడుకు గాను, మేనత్త కొడుకు గాను, మేనమామ కొడుకు.
కొడుకుగావో మేనత్త కొడుకుగావు మేనమామ కొడుకుగావో మేనత్త కొడుకుగావు
నీ ఊరు నాకు తెలవాలి.
నీ పల్లె నాకెరగా తెలవాలే, నీ ఊరు నాకెరగాలేదు, నీ పల్లె నాకెరగాలేదు, నీ ఊరు నాకెరగాలేదు.
బావన్న వరుతం నాతోటి
ఎప్పరారా బావన్న వరుతంబు నాతోటి ఎప్పరారా బావన్న వరుతంబు.
అచ్చి రాగమంది నమస్తే బావన్ను.
అవును.
నా మేనత్త కొడుకువా?
కాదు.
నా మేనమామ కొడుకువా?
కాదు.
కానీ నా చెల్లెని నీకు ఇవ్వలేదు.
అవును.
కానీ నీ ఊరు నాకెరగలేదు. అటువంటి అచ్చి రాకముందు నమస్తే బావన్నావు.
అవును.
బావన్న అర్థమైందో చెప్పవయ్యో అయ్యా.
మహారాజా,
మహారాజు గారు.
ఈరోజు దినమందున వచ్చి రాకతోలనే భావని చెప్పి అన్నవన్నావు రాజా.
అయ్యా.
నాది సుధర్మాగిరి నగరం, నా పేరు సుధర్మ మహారాజు, నా భార్య ఒక సుగంధమాదేవి.
దేవి.
నాకు ముగ్గురు కొడుకులు ఉండంగా ఎండి రాజు, బంగారి రాజు, చిన్నవాడు పగడి మహారాజు, ముగ్గురు కొడుకులు అయ్యా నాకు.
అయ్యా.
ముగ్గురు కొడుకులు 7 ఏళ్ల వయసులో ముగ్గురు పిల్లలు ఉండంగా నా భార్యకు ఒక్క తగరాని బీమారు వచ్చి, క్యాన్సర్ బీమారు వచ్చి నా భార్య ఒక్క మరణమైంది. మరి దివతి భార్య అంటే రెండో భార్యని పెళ్లి వాడటానికి వచ్చాను స్వామి. మరి నీ దగ్గర ఒక చెల్లెలు ఉన్నదంట, నీ తోడ పుట్టిన చెల్లెలు ఒక మల్లేశ్వరి దేవి.
ముసలోడు దడుచుకున్నాడు, ముసలోడు దడుచుకున్నాడు, భయపడతాడు.
జాలారి బండలోన జలకాలే వాడుతారా, జాలారి బండలోన
జలకాలే ఆడుతారా జలది బండలోన
ఎండి దువ్వెనవాటి
తాదా ఎండి దువ్వెనవాటి
బడి దువ్వెనవాట్య బడల్లే తీసినారా రాని నా గురులకు రత్నాలే
రత్నాలే దాపినాదా రాని రాగురులకు.
తెగిన గురులాగే తెగినారా.
మళ్ళీ ముఖాల తీరగా.
ఆ జాలారి వల్ల జలకాలు వాడింది. ఎండి దువ్వనుడు ఎలిచి కుప్పడు రెండు పాపలు తీసింది. మీద ఉన్న సప్పీసిన ఆయన పెట్టదించారో తల్లి. పెట్ట లోపల ఉన్న వస్త్రాలు అరే మందుల పట్టు చీరరో రాఘవ రామ,
మధురపట్టు తీరలో రాఘవ రామ
మడిమ తట్టు కట్టేరా, గుట్ట బ్రేకా తొడిగేరా, గులాలు పట్టు పెట్టేరా, మెత్తని గల్లాకురో అయ్యి మెరుగు పిల్లలు పెట్టేరా, సూర్య పిల్లలు పెట్టేరా, ఆ చంద్రదులు పెట్టేరా, మోమంకు గాజులురా, ఆ ముద్దు టుంగలు పెట్టేరా, అవ్వ కాళ్ళ కడియలు పెట్టేరా, కద్రబలు పెట్టేరో.
రాఘవ రామ రాఘవ రామ రాఘవ రామ రాఘవ రామ రాఘవ రామ నీకేమైతుంది? ఏమైతుంది నీకు?
ఆనాడు నాయన మల్లేశ్వరి మెత్తని గలకు మెరుగు బిల్ల సురిబిల్ల బంగారు రేగుల బిల్ల నడుముకు ఒడ్డిన నాగభూషణం పెట్టారో కొమ్మ అద్దాల మేడలో మల్లేశ్వరి దేవే
దేవి దేవి
ఏడవూరు చెలికత్తతో ముస్తాబుగా తయారైపోయి కొమ్మ గలగల గజాలతోటి మేడలు దిగుతున్నారా, గలగల గజాలతోటి
వాళ్ళే అన్నిట్లో తీసి పెడతారు వాళ్ళే. గలగల గజ్జలతోటి మేడలు దిగుతున్నారా,
మేడలు దిగుతున్నారా, గలగల గజాలతోటి.
మేడలు దిగుతున్నారా, గలగల గజ్జలతోటి.
ఓ అమ్మలారా ఓ కొమ్మలారా రండే ఓ దాసిలారా,
అమ్మలారా ఓ కొమ్మలారా రండే ఓ దాసిరారా, అమ్మలారా ఓ కొమ్మలారా.
ఈ ఆడగురి దాసి వాళ్ళతో కలిసి గలగల గజ్జలతోటి అగో నాయన 500 106 మందిలో కూర్చున్నాడే రాజు.
రాజు
అగో మహారాజు వద్దకొచ్చి రారాజుని కన్నారాజు ఉన్నాడని చెప్పి మందిలోన ఏరుకున్నాడే.
అవ్వా
అబ్బా
దైవాది రామ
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 ఓ తాతయ్యా,
ఓ మనమరాలా
ఈ 106 1006 మందిలో నన్ను పెళ్ళాడే మా రాజు తాత, అరే ఎక్కడున్నాడే తాత?
పెళ్ళాడే మా రాజు తాత, అతడెక్కడున్నాడే తాత, పెళ్ళాడే మా రాజు తాత.
ఎక్కడ కుర్రోడు?
వాడు గరగరైన వాడు, ఘనమైన వాడు, చూస్తే చల్లని ముఖము రాయి ఇంటికి వల్ల వాడు అతడే అటువంటి ఎవరు సుధర్మ మహారాజు.
అబ్బా ఎంత అందం ఉన్నాడే తాతయ్యా!
అవును
ఓ అందమే అందము, అంద చందాల వీరుడు, దిక్కల వీరుడు, చుక్కల చంద్రుడే తాతయ్య.
బో
బాహుబలి బాహుబలి 2 అయిపోయింది.
3 అవుతాడు ఇక, 2 అయిపోయింది, ఎవరికి 3 అవుతాడు ఇక తాతయ్య.
ఆహా
ఎంత ఉంటాడో ఏ విధంగా ఉంటాడు అనుకున్నా కానీ ఎంత అందం ఉన్నాడు. సుందరంగుడావా ఈ నాకు ముద్దులు ఇస్తేనే చాలు తాత, ఈవని ప్రేమ బంధము తీరినట్టు.
తాత తీరినట్టు
ప్రాణసకుడావా ఈయన పక్క నుండినే చాలు తాత, నాకు పాశపు బప్పాలు బుధించినట్టు ఈ రాజుతో నేను ఒక్క తరదికి వెళ్తేనే చాలు తాత, ఆ ఇంద్ర వైభోగ్యము చెందినట్టు.
అవును చెందినట్టు.
ఇలాంటి రాజుకు నేను భార్యనైతేనే చాలు తాత, నాకు తీర్థయాత్రలు తిరిగి వచ్చినట్లు.
తాత అవును.
ఓ రాజ సుధర్మరాజ, ఏమన్నా కిందికెళ్తాడు తాత పిల్లడు, లాగా చూస్తలేడు పిల్లడు.
చూడవయ్యా చూడు, సిగ్గుపడతాను. అవును
నాకెందుకు సిగ్గు?
మరి ఆమెనంటే డైరెక్ట్
నేనేమన్నా మొదటి పెళ్లి చేసుకోవడానికి వచ్చిన? నాకు ఇంతకు ముందే పెళ్ళి అయింది.
కాదు, ఆమెనంటే కాదు, ఆమెనంటే నన్ను చూసులేడు తాత అనుకుంటే పోయి మీద పడు
చూసే టైం వచ్చినప్పుడు చూస్తా, ఎందుకు బాధ ఎందుకు?
అంతేనా?
కానీ పిల్లగాడు చూస్తే ఏ విధంగా తెలుసా? నేను ముసి ముసి నవ్వంగా ముత్యాలు రాలంగా కన్ను సైగయ్యది నన్ను రాగోరుతే మల్లేశా, హై హై మల్లేశా, నీ మీద నాకు మనసాయరా, మదిలోనా నన్ను వీడిపోని నీడైతివి.
శబాష్. నేను ముసి ముసి నవ్వంగా ముత్యాలు రాలంగా కన్ను సైగా చేసి నన్ను రాగోరుతే మల్లేశ, నీ మీద నాకు మనసాయరా, మదిలోనా నిన్ను వీడిపోని నీడాయరా.
నేను ముసి ముసి నవ్వంగా ముత్యాలు రాలంగా కన్ను సైగయ్యది నన్ను రాగోరుతే మల్లేశా,
మల్లేశ నీ మీయరా, మదిలోనా నిన్ను వీడిపోని నీడాయరా.
కొండ కోనలలో వాగు వంకల్లలో సెను చిలకల్లలో సిలక వాలిపోయినట్టు మల్లేశా,
వాలిపోయినట్టు మల్లేశ నీ మీద నాకు మనసాయరా, మదిలోనా నిన్ను వీడిపోని నీడాయరా.
కొండ మల్లెలన్నీ కొప్పున పెట్టంగా కోరుకున్న నువ్వు నా చెంత చేరగా మల్లేశా,
మల్లేశ నీ మీద నాకు మనసాయరా, మదిలోనా నన్ను వీడిపోని నీడాయరా.
చెరువు కుంటలల్లో మూట బావులల్లో నేను చేదుకునే తగే నీరు వైతివిరా మల్లేశా,
మల్లేశ నీ మీద నాకు మనసాయరా, మదిలోనా నిన్ను వీడిపోని నీడాయరా.
పావురాల జంట మన జంట మల్లేశ పసంగా నీతోటి 1000 జన్మలుంటా,
పావురాల జంట మన జంట మల్లేశ, పచ్చంగా నీ తోటి వేయి జన్మాలుంటా.
నా గుండె మీద నువ్వు గుర్తాయి ఉన్నావు గువ్వల జంటలో నన్ను చేరుకోరా.
మల్లేశ నీ మీద నాకు మనసాయరా.